హైదరాబాద్లో భార్యతో కలిసి ఫుడ్ స్టోర్ను ప్రారంభించారు రానా దగ్గుపాటి. ఇటీవల ప్రముఖుల సమక్షంలో ఈ ఫుడ్ స్టోర్ను ప్రారంభించారు. హైదరాబాద్ బంజారా హిల్స్లో ఈ స్టోర్ను ప్రారంభించడంతోనే సెలబ్రిటీలకు మాత్రమే ఈ ఫుడ్ స్టోర్ అని చెప్పకనే చెప్తున్నారు. అందులో రేట్లు సామాన్యులు కనీసం చూసే విధంగా కూడా లేవు. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కేజీ టమోటా 5 నుంచి 20 రూపాయలు ఉండగా, ఆర్గానిక్ అయితే 100 రూపాయల వరకు అయితే ఉంది. కానీ రాణా స్టాల్లో అయితే 200 గ్రాముల టమోటా 850 రూపాయలుగా ఉంది. అంటే కేజీ టమోటా 4250 రూపాయలు అన్నమాట. బాబాయ్, టమాటాకు అంత రేట్ ఏంటి రాణా భయ్య అంటూ సోషల్ మీడియాలో రేట్లు చూసిన వారు షాక్ అయ్యి రాణా గారిని ప్రశ్నిస్తున్నారు. టమాటా రేట్లు మాత్రమే కాకుండా ఇతర రేట్లు కూడా అలాగే ఉన్నాయి. కొబ్బరి బొండం రేట్లు అక్షరాల 1000 రూపాయలు. ఈ మధ్యకాలంలో సెలబ్రిటీలు హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏది పడితే అది తినటము చేయటం లేదు. డబ్బులు ఎలాగూ చేతి నిండా ఉంటాయి కాబట్టి వెళ్ళేటప్పుడు ఏమన్నా తీసుకుపోయేది ఉందా అనుకుంటున్నారో ఏమో కానీ ఎక్కువగా ఖర్చు చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో ఇప్పుడు అంత ఖర్చు పెడుతున్నారు. అందుకే ఎంత రేటు పెట్టినా ఆరోగ్యం కోసం కొనుగోలు చేసే వారైతే ఉన్నారు. కనుక రాణా గారి స్టోరు విదేశాల నుంచి అత్యంత నాణ్యమైన ఆర్గానిక్ ఫుడ్ను అందుబాటులోకి ఉంచుతున్నారు.